జై తెలంగాణ. సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ నాయకురాలు, ఆసిఫాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి కోవలక్ష్మి గారికి, అదేవిధంగా మరో సీనియర్ నాయకులు సిర్పూరు మాజీ శాసనసభ్యులు శ్రీ కోనేరు కోనప్ప గారికి, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్న ఎంతోమంది సీనియర్ నాయకులు, తెలంగాణ పోరాట యోధులు, అదేవిధంగా వేదికకు అటువైపు ఉన్న సీనియర్ నాయకులు, మరి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలున్నా ఇరవై ఐదు సంవత్సరాల పాటు తెలంగాణ విముక్తి కోసం పోరాడిన మీ అందరికీ కూడా మరొకసారి జై తెలంగాణ. మిత్రులారా, మరి చాలా ఆనందంగా ఉంది. మరి అక్క కోవలక్ష్మి గారి సభాధ్యక్షతన ఈరోజు ఈ దేశాన్నే అబ్బురపరిచే రీతిలో పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, అసాధ్యమైన తెలంగాణ కలను సుసాధ్యం చేసిన మహానాయకులు కేసీఆర్ గారు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే ఒక గొప్ప నినాదంతో మరి అమరణ నిరాహార దీక్షకు పూనుకున్న రోజును మనం ఈరోజు దీక్షా దివస్గా మరి అంటున్నాం. దీక్షా దివస్ నాడు మనమందరం కూడా మరొక్కసారి ఈ తెలంగాణ తల్లిని ఈ దోపిడీ పాలన నుండి విముక్తి చేయాలని చెప్పేసి ఈరోజు కఠోరమైన నిర్ణయం తీసుకోవడానికి మీరందరూ మనందరం ఇక్కడికి వచ్చిన మిత్రులారా. మిత్రులారా, నేను ఇంతకుముందు పెద్దలు చాలా మంది కూడా చాలా విషయాలు చెప్పిండ్రు. ఆ విషయాల లోపలికి పోకుండా ఒక రెండు నిమిషాలు మిమ్మల్ని చరిత్ర లోపలికి తీసుకుపోతా, తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, నవంబర్ ఇరవై తొమ్మిది నాడు నేను ఒక పోలీస్ ఆఫీసర్గా ఉంటే, నేను డిఐజీగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీలో పనిచేస్తుంటే నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీ కృష్ణవేణి హాస్టల్ ఎదురుగా తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా విద్యార్థులను ఘోరంగా పోలీసులు లాఠీచార్జ్ చేస్తే నలుగురు విద్యార్థులు చనిపోయిందనే న్యూస్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మా డీజీపీ గారు నన్ను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుంచి హుటాహుటి నన్ను బండేసుకొని ఉస్మానియా క్యాంపస్ పోమని అన్నారు. మరి విద్యార్థులందరూ ఆనాడు రోడ్డు మీదకి ఎందుకు వచ్చిండ్రు? ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండే పాలకులు, పెత్తందారీ పాలకులు వాళ్ళందరూ కూడా హైదరాబాదును, హైదరాబాదు మీది కాదు, హైదరాబాదు మాది, హైదరాబాదు ఫ్రీ జోను, తెలంగాణ బిడ్డలకు హైదరాబాద్లో ఉద్యోగాలు రావు, ఇవి అందరికీ చెందుతుందని చెప్పేసి హైదరాబాదును తెలంగాణ నుండి వేరు చేయాలనే కుట్ర ఫోర్టీన్ ఎఫ్ ద్వారా చేస్తే ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు కరీంనగర్ నుండి సిద్దిపేటకు వచ్చి సిద్దిపేటలో ఆమరణ నిరాహార దీక్ష చేయాలని చెప్పేసి సంకల్పించింది. కరీంనగర్లో అలుగునూరు బ్రిడ్జ్ మానేరు దాటుతుండగానే వెయ్యి మంది పోలీసులు పోయి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఆ దీక్షా ప్రయత్నాన్ని భగ్నం చేస్తే కేసీఆర్ గారు ఖమ్మం జైలుకు తీసుకపోతే ఖమ్మంలో కూడా ఆమరణ నిరాహార దీక్ష కంటిన్యూ చేసి అక్కడి నుండి నేను తెలంగాణ వచ్చేదాకా నేను దీక్షలోనే ఉంటానని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ గారిని బయటికి పంపించి, ఆర్ విద్యాసాగర్ రావు గారిని బయటికి పంపించి తెలంగాణ ప్రజలకు సందేశం ఇస్తే అక్కడి నుంచి ఆంధ్ర పాలకులు Nizam Institute of Medical Sciences నిమ్స్కు తీసుకొచ్చి అక్కడ కేసీఆర్ గారిని పెడితే హాస్పిటల్లో కూడా పదకొండు రోజుల పాటు అమరణ నిరాహార దీక్ష చేస్తే అప్పుడు కేంద్రంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణను ప్రకటించింది మిత్రులారా. అది కేసీఆర్ గారు చేసిన గొప్పతనం. కానీ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల తొమ్మిది నాడు మళ్ళీ ఇదే హోంమంత్రి చిదంబరం తెలంగాణ ఏర్పాటుకి ఇంకా చాలా టైం ఉంది అని మేము శ్రీకృష్ణ కమిషన్ వేస్తున్నామని చెప్పి తోటి చేసి తెలంగాణ ఆశల మీద ఘోరంగా నీళ్లు చల్లిండ్రు మిత్రులారా. నాకు ఇప్పటికీ గుర్తుంది, ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియం దగ్గర ఉదయం ఆరు గంటలకు మా ఉస్మానియా యూనివర్సిటీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసిండు, సార్ ఒక డెడ్ బాడీ ఉన్నది, కాలిపోయి ఉన్నది, ఎవరో తెలియదు అంటే మేము ముందు పోలీసు వాళ్ళం కదా, మేము వెంటనే డెడ్ బాడీ దగ్గర పోతే డెడ్ బాడీ పక్కన ఒక పుస్తకం ఉన్నది. ఆ పుస్తకంలో ఒక చిట్టి ఉన్నది. నా పేరు వేణుగోపాలరెడ్డి, నేను ఒక ప్రైవేటు కాలేజీలో చదువుతున్నా, నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి, నాకు కాంగ్రెస్ తెలంగాణ ఇస్తుంది అని చెప్పి నమ్మకం ఉండే, కానీ డిసెంబర్ ఇరవై నాలుగు నాడు మా ఆశల మీద నీళ్లు చల్లిందని చెప్పేసి నేను ఇంకా తెలంగాణ రాదేమో అని చెప్పేసి వేణుగోపాల్ రెడ్డి తనకు తాను చంపుకొని కాల్చుకొని కాల్చుకున్నాడు. మొత్తం కూడా పెట్రోల్ పోసుకొని కాల్చుకున్నాడు. దాని తర్వాత సాయి కుమార్ అనే కెమికల్ ఇంజనీర్ ఉస్మానియా యూనివర్సిటీ ఈసీహెచ్లో ఉరేసుకున్నాడు, నా తెలంగాణ రాదేమో అని. ఇశాంత్ రెడ్డి నిజామాబాద్ బై ఎలక్షన్లో ఈ తెలంగాణకు ద్రోహం చేసిన కాంగ్రెస్ ఓడిపోవాలని చెప్పి పెద్దమ్మ తల్లికి మొక్కు చేసుకొని, తల్లి ఈ కాంగ్రెస్ ఓడిపోతే నేను నా ప్రాణాన్ని నీకు ఇస్తా తల్లి అని చెప్పి కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమకారులు కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమకారులు నిజామాబాద్లో ఓడగొడితే ఇశాంత్ రెడ్డి ఆనందంతో ఉస్మానియా యూనివర్సిటీ సెంట్రల్ లైబ్రరీ ఎదురుగా కాల్చుకొని చనిపోతాడు. రాస్తాడు, నేను పెద్దమ్మ తల్లికి పెద్దమ్మ తల్లికి నేను మొక్కించిన నా ప్రాణంతోనే నేను పెద్దమ్మ తల్లికి నా సంతోషాన్ని తెలుపుతా అని చెప్పి ఇశాంత్ రెడ్డి నేను ఆ బాడీని మోసిన. డిఐజీగా, ఏసీపీగా రామచంద్రన్, ఎస్హెచ్ఓగా నర్సయ్య, మేమందరం ఆ బాడీని మోసిన. జనవరి ఇరవయో తారీఖు నాడు చలో అసెంబ్లీ ముట్టడిస్తే మేము పోలీసు వాళ్ళందరూ కూడా బిడ్డలారా అక్కడ పోతే మిమ్మల్ని ఆంధ్రకు చెందిన పోలీస్ అధికారులందరూ కూడా మీ కార్యకర్తలు కొడతారు, లాఠీ చార్జ్ చేస్తారు అని చెప్పి చెప్పి మిమ్మల్ని మేము ఎన్సీసీ గేట్ దగ్గరనే ఆపుతాం బిడ్డ అంటే ఒక పిల్లవాడు బ్యాగ్ వేసుకొని వచ్చిండు. వచ్చి మా ఇన్స్పెక్టర్ని అడుగుతాడు, సార్ మేం గెలిచినట్ట మీరు గెలిచినట్ట అంటే, బిడ్డ ఎవరు గెలవలేదురా, తెలంగాణ రావాలి అని చెప్పి ఆయన అంటాడు. లేదు సార్ మేము ఓడిపోయినాం, మా తెలంగాణ రాదు, ఈ ఆంధ్ర పాలకులు మా తెలంగాణ రాకుండా కుట్ర చేస్తారు అని చెప్పేసి త్రివేణి హాస్టల్లోకి పోయి మండుతున్న అగ్ని గోళంలాగా మారి పోలీసులను కాగులించుకొని ఇద్దరు పోలీసులను పట్టుకొని నేను తెలంగాణ కోసం ఆత్మార్పణ చేస్తున్నా అని చెప్పి చెప్పాలని అనుకుంటాడు. ఆ పిల్లవాడు కాలుతుంటే మేమందరం కూడా మంటలు ఆర్పి, బిడ్డ నీ పేరు ఏం పేరు అంటే నా పేరు తెలంగాణ సార్ అంటాడు. మీ అమ్మ పేరు ఏం పేరు, మీ నాయన పేరు ఏం పేరు అంటే తెలంగాణ అంటాడు. మీది ఏ ఊరు అంటే తెలంగాణ అంటాడు. సంతోష్ నగర్ అపోలో బర్న్స్ హాస్పిటల్కి పోయిన తర్వాత అప్పుడు తెలిసింది ఆ బిడ్డ పేరు సిరిపురం యాదయ్య అని. తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేశాడు. భోజ్యా నాయక్ ఆ విధంగా కేసీఆర్ గారు ఇచ్చిన తెలంగాణ విముక్తి పోరాటం పిలుపు మేరకు ఆనాడు పదమూడు వందల మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసిండ్రు, ఆత్మార్పణం చేసిండ్రు. మిత్రులారా, వాళ్ళందరికీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. వాళ్ళందరికీ ఈరోజు మనం కేసీఆర్ గారు అద్భుతంగా కట్టిన సెక్రటరియట్ భవనం చూసే అదృష్టం లేదు. కేసీఆర్ గారు ఆసిఫాబాద్తో సహా ముప్పై మూడు జిల్లాలను తయారు చేసి అందులో మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు కట్టి ఈ దేశంలోనే రికార్డు టైంలో మెడికల్ కాలేజీలు పెట్టి అందులో వేల మంది డాక్టర్లను తయారు చేయాలనుకున్నారు కదా. వాళ్ళకు డాక్టర్ కోర్సు చదివే అది అవకాశం లేకుండా చనిపోయారు. మిషన్ భగీరథతోని గ్రామ గ్రామానికి నీళ్ళు అందిస్తే ఆ నీళ్లు తాగే అదృష్టాన్ని కోల్పోయినరు ఆ పదమూడు వందల మంది అమరవీరులు. గురుకుల పాఠశాలల్లో ఒక లక్ష ఇరవై వేల రూపాయలతోని గొప్పగా చదివిస్తూ, ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తూ, ఢిల్లీ యూనివర్సిటీ, పాట్నా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీలు, అమెరికా, ఆస్ట్రేలియా, లండన్, రకరకాల దేశాల్లో తెలంగాణ పిల్లలు ఈరోజు కేసీఆర్ గారు దార్శనికత వల్ల చదువుకుంటున్నారు కదా. ఆ పదమూడు వందల మంది అమరవీరులకు ఆ అవకాశం లేదు. రైతు బంధు, రైతు రుణమాఫీ, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను చూసి ఆనందించే అదృష్టాన్ని ఆ పదమూడు వందల మంది కోల్పోయినరు. అందుకొరకే అమరత్వం చాలా గొప్పది మిత్రులారా. మనం మనం ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మనం జై తెలంగాణ నినాదం ఇచ్చినప్పుడు ఆ నినాదం ఎలా ఉండాలంటే ఆ అమరవీరుల ఆత్మలు శాంతించే విధంగా ఉండాలి, వాళ్ళ కలలు మళ్ళీ నిజమయ్యే విధంగా ఉండాలి మిత్రులారా. తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు కేసీఆర్ గారు. ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి తొమ్ పది సంవత్సరాలు అద్భుతంగా పాతాళంలో ఉండే తెలంగాణను నిజంగా ఆకాశం వైపు హిమాలయ పర్వతాల కన్నా ఉన్నతంగా చేసి దేశంలో నెంబర్ వన్ స్థాయికి తీసుకుపోయింది. ఆ విషయాలన్నీ నేను ఇప్పుడు మీకు ఇంతకుముందు వక్తలు చెప్పాను కాబట్టి అవి చెప్పాను. కానీ నేను సమకాలీన రాజకీయాల గురించి మాట్లాడాలి. ఎందుకంటే మీరు ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్ల సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు చెప్పాల్సిన విషయాలు. మిత్రులారా, ఒక నాలుగు రోజుల క్రితం హుజూరాబాద్ నియోజకవర్గం తనుగుల అనే గ్రామం పక్కన మానేరు నది ఒడ్డున ఒక ఇరవై నాలుగు కోట్లతోని కేసీఆర్ గారు చెక్ డ్యామ్ శాంక్షన్ చేసిండ్రు. మూడు సంవత్సరాల్లోనే చెక్ డ్యామ్ పూర్తయింది. దానివల్ల వెయ్యి మంది రైతులకు ప్రయోజనం అవుతుంది. ఒక వారం రోజుల క్రితం జిలెటిన్ స్టిక్స్, బాంబులు ఇవన్నీ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇసుక దందా చేసే కాంట్రాక్టర్లు రాత్రి పది గంటలకు ఆ చెక్ డ్యామ్ను పేల్చేసిండ్రు. వెయ్యి మంది రైతుల నోట్ల మట్టి పడ్డది. రెండు వేల ఇరవై నాలుగులో ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో హుసేమియా వాగులో బాంబులన్నీ మొత్తం కూడా రెడీ చేసుకున్నారు. ఊళ్ళోళ్ళందరూ లొల్లి పెడితే పారిపోయినరు కాంగ్రెస్ నాయకులు ఇసుక దందా చేయడానికి. మిత్రులారా, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నాడు సాయంత్రం ఆరున్నర గంటలకు మేడిగడ్డ దగ్గర లక్ష్మీ బ్యారేజ్, దాదాపు మూడు వేల కోట్లతో కట్టిన లక్ష్మీ బ్యారేజ్ను సాయంత్రం ఆరున్నర గంటలకు అక్టోబర్ ఇరవై ఒకటో నాడు బాంబులతో పేల్చే ప్రయత్నం చేస్తే పిల్లర్ నెంబర్ ఇరవై బ్లాక్ నెంబర్ ఏడు నిలువున కుంగిపోయింది. ఆ బ్యారేజ్లో ఉండే నీళ్ళన్నీ కూడా పోయినాయి. రైతుల నోట్ల కోటి మంది రైతులకు, డెబ్బై నుంచి కోటి మంది రైతులకు లాభం జరిగే కాళేశ్వరం ప్రాజెక్టు కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల ఇసుక దందా కోసం ఆ ప్రాజెక్టు ఇలా నాశనం చేసిండ్రు మిత్రులారా. మీరు అర్థం చేసుకోవాలి. గురుకులాల్లో చదువుతున్న పిల్లలు నూట పదిహేను మంది చచ్చిపోయింది ఇప్పటి వరకు. తల్లులు తండ్రులు మేము పడ్డ కష్టం మా పిల్లలు పడకూడదు. నాకు చదువు రాదు కానీ నా బిడ్డలు ఇంగ్లీషులో మాట్లాడాలి, నా బిడ్డలు అమెరికా పోవాలి, నా బిడ్డలు లండన్ పోవాలి, నా బిడ్డలు గాలి మోటార్ ఎక్కాలి, నా బిడ్డలు మమ్మీ డాడీ అని ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఇంటికి వచ్చేటప్పుడు నేను డాక్టర్ అయినా మమ్మీ, నేను ఇంజనీర్ అయినా, నేను ఇంకా ఏదో అయినా అని చెప్పేసి మంచిగా మాట్లాడాలనే కోరికతోనే తల్లులు తండ్రులు పిల్లలను గురుకుల పాఠశాలకు పంపించాలని చెప్పి కేసీఆర్ గారు ఒక్క మాట చెప్తేనే, ఒక్క మాట రిక్వెస్ట్ చేస్తేనే వెయ్యి గురుకుల పాఠశాలలు ఇచ్చిండు మిత్రులారా. దేశంలో ఎక్కడ కూడా లేదు. నేను ఆ గురుకుల పాఠశాలకు సెక్రటరీగా తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన. ఇదే ఆసిఫాబాద్ పెద్దవాగు దగ్గర ఒక ప్రైవేటు కళాశాలలో ఆసిఫాబాద్ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల అమ్మాయిల కోసం పెట్టిండ్రు. అదే డిగ్రీ కళాశాలలో ఇదే మంగి అటవీ ప్రాంతంలో ఉండే రొంపల్లి అనే గ్రామం నుండి అంజలి అనే ఒక గోండు తెగకు చెందిన ఒక బిడ్డ, ఆ అంజలి ఇదే ఆసిఫాబాద్ కళాశాలలో చదువుకొని కేసీఆర్ గారు అమ్మాయిల కోసం పెట్టిండ్రు. అదే డిగ్రీ కళాశాలలో ఇదే మంగి అటవీ ప్రాంతంలో ఉండే రొంపల్లి అనే గ్రామం నుండి అంజలి అనే ఒక గోండు తెగకు చెందిన ఒక బిడ్డ, ఆ అంజలి ఇదే ఆసిఫాబాద్ కళాశాలలో చదువుకొని కేసీఆర్ గారి దార్శనికత వల్ల యూరోప్ లో ఉండే పోలండ్కు ఆరు నెలలు పోయి అక్కడ ఆ పోలండ్లో యూరోపియన్లకు ఇంగ్లీష్ నేర్పిన మన బిడ్డ రొంపల్లి బిడ్డ అంజలి. అదే అంజలి తమ్ముడు జనార్దన్ నాకు నాగోబా జాతరలో కలిసిండు కేస్లాపూర్లో. సార్ మీరు మా అక్కను పోలాండ్ పంపించండి అని తెలుసుకొని నేను కూడా బాగా కష్టపడి అదే గురుకుల పాఠశాలలో చదువుకొని నేను ఆఫ్రికాలో ఉండే ఈజిప్ట్ పోయిన సార్ విమానం ఎక్కని చెప్పిండు మిత్రులారా. ఒకప్పుడు అంతరించిపోతున్న ఆదిమ జాతుల కోసం ఇదే కెరమెరిలో ఒక మామూలు గురుకుల పాఠశాల పడేసి దాన్ని మర్చిపోయినారు పాలకులు. కానీ ఇదే కెరమెరి గురుకుల పాఠశాల నుండి అదే విధంగా రకరకాల గురుకుల పాఠశాల ఆదివాసీ బిడ్డల కోసం, అంతరించిపోతున్న ఆదిమ జాతుల కోసం, వీళ్ళందరి కోసం నాలుగు ప్రతిభా పాఠశాలలు హైదరాబాద్ నగరంలో పెట్టి వాళ్ళ నుంచి కూడా ఐఐటీలు, ఎన్ఐటీలు, డాక్టర్లు, ఇంజనీర్లు చేయించిన ఘనత కేసీఆర్ గారు. కానీ ఈరోజు ఈరోజు తిండి లేదని పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఓటు వేయించేటప్పుడు, ప్రచారానికి పోయినప్పుడు మనం ఏం చెప్పాలి ప్రజలకు? నిజం చెప్పాలి. మన నామకే వాస్తే ఓటు ఏంటంటే కుదరదు, నిజం చెప్పాలి. మనం నిజం చెప్పకపోతే ప్రజలు ఈ కాంగ్రెస్ వాళ్ళ ప్రచారమే నిజం అని అనుకుంటారు. బచ్చల కూర శ్రీకాంత్ అనే పిల్లగాడు నాలుగు రోజుల నుంచి విరోచనాలు వస్తుంటే ఒక్కడు కూడా ఈ పిల్లగానికి ఏమైందని తెలుసుకోకుండా డాక్టర్ పంపించకుండా పోతే హాస్పిటల్లోనే చనిపోయాడు ఆ పిల్లవాడు. ఎంత ఘోరమైన పరిస్థితి. ఇవాళ మాట్లాడితే కేసు, సోషల్ మీడియాలో స్టేటస్ పెడితే కేసు, పోలీస్ స్టేషన్ పోయి మా వాళ్ళకి అన్యాయం జరిగిందంటే కేసు. మన కోవలక్ష్మి అక్క మీద ఆసిఫాబాద్ ఇదే రెబ్బెల పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టిండ్రు. ఒక గౌరవ శాసనసభ్యురాలి మీద కూడా కేసు పెట్టిన దుర్మార్గులు ఇలా కాంగ్రెస్ పాలనలో ఉన్నారు. మనం ఈ విషయాలు ప్రజలకు చెప్పాలి. ఇలా ఎంత ఘోరమయ్యా అంటే అప్పు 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 అంటున్నారు. వీళ్ళు నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. నాలుగు మీటర్ల రోడ్డు కూడా వేయలేదు, నాలుగు ఇటుకలు కూడా పెట్టలేదు. కొడంగల్, నారాయణపేట ఇవాళ చేవెళ్ళ సాక్షిగా ఎస్సీ ఎస్టీలను మోసం చేసిండ్రు. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఎస్సీలకు ఎస్టీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. కామారెడ్డి సాక్షిగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాడు. వరంగల్ సాక్షిగా రైతులను నా కడుపులో పెట్టి దాచుకుంటున్నాడు. సరూర్ నగర్ సాక్షిగా మరి ప్రియాంక గాంధీ వచ్చి ఆమె కూడా మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, స్కూటీలు ఇస్తున్నారు. ఇక తుక్కుగూడ సాక్షిగా తులం బంగారము, అదేవిధంగా ఇంకా రకరకాల హామీలు ఇచ్చిండ్రు. ఇవన్నీ ఎక్కడ పోయినా అడిగితే కేసు పెట్టిండ్రు. మన కరీంనగర్ జైలు నుంచి నల్లబాలనే పిల్లగాడు పదహారు రోజులు జైల్లో గడిపి బయటకు వచ్చిండు. ఆయన చేసిన నేరం ఏందయ్యా? రైతు బంధు ఎందుకు రాలేదు కేసీఆర్ అని ఒక రైతు అడుగుతుంటే దాన్ని వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టుకున్నాడు. అర్జెంటుగా అమ్మ పక్కన కూర్చొని అన్నం తింటుంటే ఆ కరీంనగర్కు పోయి నల్లబాలు గల్ల పట్టుకొని తీసుకుపోయి కరీంనగర్ జైల్లో పెట్టినారు. పదహారు రోజులు ఉన్నాడు. నేను నల్లబాలు బయటకు వచ్చిన తర్వాత జైలు సంగతి చెప్పవా ఏముందంటే ఆయన చెప్తే నాకు భయం వేసింది. జైల్లో వంద మంది ఉంటే డెబ్బై మంది బీఆర్ఎస్ సానుభూతి పరులే ఉన్నారు. డెబ్బై మంది బీఆర్ఎస్ సానుభూతి పరుల మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళకు బెయిల్ రాకుండా చేసి, బెయిల్ వచ్చే కేసులలో కూడా మేజిస్ట్రేట్ దగ్గరికి పోయి ప్రొడ్యూస్ చేసి, బిడ్డ మీరు బయటికి రావద్దని, బయటికి రాగానే మళ్ళీ కేసు, బయటికి రాగానే మళ్ళీ కేసు, అట్లా డెబ్బై శాతం మంది బీఆర్ఎస్ సానుభూతి పరులే ఉన్నారు సార్, మిగతా వాళ్ళు ఎవరు లేరు అని ఆ బిడ్డ చెప్తున్నాడు. ఒక్కసారి ఆలోచించ.
ఆలోచించండి మిత్రులారా. మనం గ్రామీణ ప్రాంతాల్లో పార్టీ జెండా, పార్టీ కండువా వేసుకొని పోయేటప్పుడు మనం అడగాల్సిన ప్రశ్నలు ఏంటి, మన ప్రజలకు చెప్పాల్సినవి ఏంటి? మనం కేటీఆర్ గారు మనందరికి కూడా బాకీ కార్డు ఇచ్చిండు. ఏ వర్గంకి ఎంత కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉన్నది, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ఘోరంగా ఉన్న ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి. మిత్రులారా, చేవెళ్ళ రోడ్డు ప్రమాదంలో ఇరవై నాలుగు మంది చచ్చిపోయారు. పొద్దున ఆరున్నరకు లారీ బస్సు ఢీకొంటే ఇరవై నాలుగు మంది చచ్చిపోయారు. అది ఫోర్ లేన్ రోడ్డు కేసీఆర్ గారి టైంలోనే శాంక్షన్ అయింది. దానికి ఒక వెయ్యి కోట్లు ఇస్తే అయిపోతుంది, రోడ్డు అయిపోతుంది. దాని గురించి కొట్లాడకుండా, దాని గురించి ఆ రోడ్డు గురించి ఆలోచించకుండా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనకు పదివేల ఎకరాల భూములు ఎక్కడో ఉన్నాయని దానికి సిక్స్ లేన్ రోడ్డు అంటే పెద్ద వెడల్పు రోడ్డు, నాలుగు లేన్ల రోడ్డు, ఆరు లేన్ల రోడ్డు శాంక్షన్ చేసి ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒక బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కు నాలుగు వేల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి యాగ వేగాల మీద రోడ్డు వేస్తున్నారు. అంటే మనుషులు లేని పొలాలకు రేట్లు రావాలని పెద్ద రోడ్లు వేస్తున్నారు, మనుషులు తిరిగే రోడ్లకు మాత్రం మరమ్మతులు చేస్తలేరు. పిట్టల్లాగా చచ్చిపోతున్నారు జనాలు. యా నా లైఫ్లో ఎప్పుడు వినలేదండి నేను. రకరకాల ప్రభుత్వాలు చూసిన ఎనిమిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఇలా ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలలో చదువుకునే ఎందుకు చేతులు వస్తలేవు? ఆ డబ్బులన్నీ కూడా ఢిల్లీ పెద్దలకు మూటల రూపంలో అప్పచెప్తున్నారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో మనం చెప్పాలి. మన హరీష్ రావు గారు పెద్ద ప్రెస్ మీట్ పెట్టిండ్రు. బనకచర్ల ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు పోయేటట్టుగా ఇవాళ బనకచర్ల దాని గురించి రేవంత్ రెడ్డి మాట్లాడతలేడు. అప్పుడు ప్రాణహిత అదే విధంగా గోదావరి నీళ్ళన్నీ బనకచర్లకు పోతే రేపు మళ్ళీ తెలంగాణ ఎండిపోయే ప్రమాదం ఉన్నది. కేవలం రెండు వందల యాభై కోట్ల రూపాయలతోనే రిపేర్ చేయగలిగినప్పుడు కూడా ఈ మేడిగడ్డ ప్రాజెక్ట్ ఎందుకు రిపేర్ చేస్తలేరయ్యా అంటే ఆంధ్ర ప్రాంతానికి ముఖ్యంగా బనకచర్లకు నీళ్లు పోవాలి అన్న ఒక కుట్రతో చేస్తున్నారు. ఇక్కడ ఇసుక దందా జరగాలని చెప్పి కుట్రతో చేస్తా ఉన్నారు. మిత్రులారా, మీరు ఆలోచించండి. ఈ విధంగా ప్రతి చోట కూడా ఈరోజు కాంగ్రెస్ పాలనలో తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది. జాబ్ క్యాలెండర్ అంటారు నిరుద్యోగులకు, జాబ్ క్యాలెండర్ వచ్చిందా? జీవో నలభై తొమ్మిది నేను, కోవ లక్ష్మక్క, కోనేరు కోనప్ప గారు, మేమందరం కూడా ఇదే ఆసిఫాబాద్ కలెక్టరేట్ ఎదురుగా జీవో నలభై తొమ్మిదికి వ్యతిరేకంగా తుడుం దెబ్బ నాయకత్వం, తుడుం దెబ్బ నాయకత్వంలో పోరాడితే ఆ పోరాటానికి భయపడి జీవో నలభై తొమ్మిది రద్దు చేసిండ్రు మిత్రులారా. జీవో నలభై తొమ్మిది ఎంత ఘోరం అంటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఏడు పులుల కోసం, ఏడు పులుల కోసం ఏడు లక్షల మంది గిరిజన బిడ్డలను రోడ్డు మీద పడేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది, కేవలం ఏడు పులుల కోసం. ఈ ఏడు పులులు కావాలా నీకు ఏడు లక్షల మంది ఆదివాసీ బిడ్డల సంక్షేమం కావాలంటే కాంగ్రెస్ దగ్గర ఆన్సర్ లేదు. దీందా అని ఇక్కడే ప్రాణహిత దగ్గర ఉంటది. ఆ దీందా దగ్గర ఇప్పటికి కూడా రైతులు ఆకలితో అలమటిస్తున్నారు. ఒకప్పుడు సుభిక్షంగా బతికిన రైతులు ఈ రోజు వలసపోతున్నారు, కూలీలు అయిపోయినారు. మంచిర్యాల, రాజస్థాను, ఖమ్మము, గుంటూరు, ఎక్కడ పడితే అక్కడ తెలంగాణ బిడ్డలు వలసపోతున్నారు. దీనికి కారణం కాంగ్రెస్ నాయకులు కాదా? మనం గ్రామీణ ప్రాంతాల్లోకి పోయినప్పుడు ఈ విషయాలన్నీ చెప్పాలి మిత్రులారా. ఇది కేవలం ఒక నినాదం ఇస్తేనే, ఒక కండు ఇస్తేనే కాదు. ఈరోజు మనం తెలంగాణ తల్లిని మళ్ళీ ఈ దోపిడీ పెత్తందారి కాంగ్రెస్ బీజేపీల కూటమి నుంచి విముక్తి చేసుకోవాల్సిన సమయం ఈరోజు ఆసన్నమైంది. లేకపోతే మన కళ్ళ ముందరనే మళ్ళీ దోపిడీ జరిగే ప్రమాదం ఉన్నది. మన మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఏం చెప్పిండ్రు? తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల పట్టణాలకు చెందిన భూమిని చాలా చౌకగా వేలవేస్తూ ఐదు లక్షల కోట్ల రూపాయలు తినడానికి కాంగ్రెస్ పన్నాగం వేసింది. బీజేపీ కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తున్నది. మనం ఇదే ఐదు లక్షల కోట్లు మన దగ్గర ఉంటే ఆసిఫాబాద్ డెవలప్ కాకపోతుండేనా, సిర్పూర్ డెవలప్ కాకపోతుండేనా, రొంపల్లి డెవలప్ కాకపోతుండేనా, గుండాల, పంగిడి, మాదారం, కండేపల్లి, ఇందాని, చిన్నమాలిని, పెద్దమాలిని, మాణిక్ పటారు, ఎన్నో మారుమూల అటవీ ప్రాంతాలు, మొట్లగూడ కానీ, రాంపూర్ కానీ, జనకాపూర్ కానీ, జడ్జరెల్లి కానీ, తీర్గాని కానీ, గొల్లెటి కానీ, ఎన్నో గ్రామాలను, ఎన్నో అటవీ ప్రాంతాలను ఎంతో గొప్పగా డెవలప్ చేసుకుని మన పిల్లలందరినీ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా, సినిమా యాక్టర్లుగా, ఎంతో గొప్ప వ్యాపారస్తులుగా చేసుకొని పేదరికాన్ని జయించే వాళ్ళం కదా. ఇదే ఐదు ఐదు లక్షల కోట్లు మన చేతిలో ఉంటే ఆ ఐదు లక్షల కోట్లు కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పొట్టలో నింపుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇదే జిల్లాకు చెందిన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఐఏఎస్ ఆఫీసర్లు రిజైన్ చేయించిండు. ఎందుకు చేయించిండు? మనం తాగే లిక్కర్ బాటిళ్ల మీద పెట్టే లేబుల్ కాంట్రాక్ట్ తనకు కావాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు లిక్కర్ బాటిళ్ల మీద లేబుల్ కోసం కూడా కక్కుర్తి పడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత చిల్లర ప్రభుత్వం ఇక్కడ ఉన్నది. దీని గురించి మనం అందరం కూడా గ్రామీణ ప్రాంతాల్లో చెప్పాలి. మన మీద ఉన్న అక్రమ కేసుల గురించి, రైతు బంధు ఎగ్గొట్టడం గురించి, అదేవిధంగా ఇవన్నీ అడుగుతున్న బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం గురించి, అదేవిధంగా కేసీఆర్ గారిని బహిరంగంగా దుర్భాషలాడడం గురించి, బీసీ ఘోష్ కమిషన్ గురించి, వీటన్నిటి గురించి మనం అందరం చెప్పాలని కోరుకుంటూ, మరి ఈ రోజు మరొక్కసారి ఈ దీక్షా దివస్ సందర్భంగా కేసీఆర్ గారి అచంచలమైన త్యాగాన్ని గుర్తు చేసుకొని మరొక్కసారి గొప్పగా పోరాడి మరి బీఆర్ఎస్ పార్టీని రాబోయే రోజుల్లో అధికారంలో తీసుకొచ్చి మరొక్కసారి తెలంగాణను స్వర్ణయుగం వైపు నడిపించడానికి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, అక్క కొంచెం ఎక్కువసేపు మాట్లాడినా దయచేసి ఏమనుకోకండి. సో జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.